హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సునామీ హెచ్చరిక, మొత్తం 30 దేశాలకు ప్రమాదం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ఉవ్వెత్తునెగిసిన రాకాసి అలలు, సునామీ ప్రభావానికి గురైన ప్రాంతాలు. ప్రకృతి శక్తి ఎంత భయంకరంగా ఉంటుందో సునామీ దాడులు ప్రతిసారి మనకు గుర్తు చేస్తాయి. సముద్రపు లోతుల్లో సంభవించిన భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనలు, సముద్ర నేల కదలికలు మొదలైనవి సముద్ర నీటిని ఒక్కసారిగా పైకి లేపి ఉవ్వెత్తున రాకాసి అలలుగా తీరం వైపు దూసుకెళ్లేలా చేస్తాయి. ఈ అలలు భయానక వేగంతో తీర ప్రాంతాలను ముంచి ప్రాణ ఆస్తి నష్టాలను కలిగిస్తాయి. ఇటీవల చోటు చేసుకున్న సునామీ ప్రభావం మళ్లీ ఒకసారి సముద్ర తీర ప్రాంతాల్లో భయాందోళనకు రేపింది. సునామీ అనేది సముద్రంలో ఏర్పడే భీకర అలలు. ఇవి సాధారణంగా సముద్రపు అడుగున ఏర్పడే శక్తివంతమైన భూకంపం లేదా అగ్నిపర్వత విస్ఫోటనం వల్ల ఉద్భవిస్తాయి. సముద్రపు లోతుల్లోనే శక్తివంతమైన కదలికలు నీటిని ఒకేసారి దిశగా భారీ ఎత్తున లేపుతాయి. ఆ నీటి శక్తి తీరం వైపు దూసుకెళ్లి తీర ప్రాంతాలను ముంచెత్తుతుంది. ఇటీవల సునామీ తాకిడి అనేక దేశాల్లో తీవ్ర ప్రభావం చూపింది. ఇండోనేషియా తీర ప్రాంతాలు, జావా, సుమత్రా దీవుల వద్ద భూకంపం కారణంగా ఏర్పడిన సునామీ అనేక గ్రామాలను పూర్తిగా ముంచెత్తింది. వందలాది ఇళ్లు ధ్వంసమయ్యాయి. వందలాది మంది నిరాశ్రయులయ్యారు. ఫిలిప్పీన్స్ పసిఫిక్ మహాసముద్రం వైపు ఏర్పడిన రాకాసి అలలు తీరం వద్ద మత్స్యకార గ్రామాలను ప్రభావితం చేశాయి. మత్స్యకారులు సముద్రంలో ఉండడం వలన అనేక మంది అదృశ్యమయ్యారు. జపాన్ దక్షిణ తీరాలు తక్కువ ఎత్తులో ఉన్న తీర ప్రాంతంలో సునామీ అలలు చొచ్చుకెళ్లి అనేక రోడ్లు, వంతెనలు, భవనాలు ధ్వంసం చేశాయి. ప్రభుత్వ అత్యవసర సేవలు నిరంతరం సహాయక చర్యలు కొనసాగిస్తాయి. శ్రీలంక సునామీ హెచ్చరికలు జారీ చేసినప్పటికీ తీర గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున సురక్షిత ప్రాంతాలకు తరలించబడ్డారు. మత్స్యకార రంగం పెద్ద ఎత్తున నష్టపోయింది. భారతదేశం, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు తీర ప్రాంతాలు రాకాసి అలలు కొన్ని తీర ప్రాంతాల్లో ముంచెత్తి మత్స్యకార పడవలను కొట్టుకుపోయి తక్కువ ఎత్తులో ఉన్న ప్రాంతాలను వరదలతో నిండిపోయాయి. అధికారులు ముందస్తు చర్యలతో పెద్ద ప్రమాదాన్ని నివారించారు. మరికొన్ని దేశాలలో కూడా ఈ ప్రభావం అయితే చూపించింది. భవిష్యత్తులో జాగ్రత్తలు: సునామీ హెచ్చరిక వ్యవస్థలను మరింత బలోపేతం చేయడం, తీర ప్రాంతాల్లో సురక్షిత జోన్లను ఏర్పాటు చేయడం, విపత్తు నిర్వహణలో ప్రజలకు ముందస్తు శిక్షణ ఇవ్వడం, సముద్రపు అలలు కదలికలను నిరంతరం పర్యవేక్షించే ఆధునిక సాంకేతిక పరికరాలను వినియోగించడం.
సముద్రంలో భీకర సునామీ ప్రభుత్వం అయితే కనుక సునామీ హెచ్చరిక అయితే జారీ చేసిందండి. అలాగే 30 దేశాలకు ప్రమాదం ఉందని కూడా చెప్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్ల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.